మహబూబాబాద్ జిల్లా పురపాలక సంఘం వైస్ చైర్మన్ మర్నేని వెంకన్న ఏకగ్రీవ ఎన్నిక కావడం జరిగింది. ఒకటో వార్డు కౌన్సిలర్ వెన్నం లక్ష్మారెడ్డి ప్రతిపాదించగా ఎస్ సోమయ్య కౌన్సిలర్ బలపరిచారు. ఈ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యురాలు మాలోతు కవిత, ఎమ్మెల్సీ తకెళ్లపల్లి రవీందర్రావు, చైర్మన్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి కౌన్సిలర్లు పాల్గొన్నారు. అనంతరం ఆర్డీఓ అలివేలు ప్రమాణ స్వీకారం చేయించారు. వివిధ శాఖల అధికారులు కూడా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గా శాసనం ద్వారా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో
గా శాసనం ద్వారా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని మరియు ఒక వ్యక్తికి కానీ ఒక వర్గానికి కానీ పక్షపాతంగా వ్యవహరించనని దైవ సాక్షిగా, నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నిర్వహిస్తానని మరియు ఒక వ్యక్తికి కానీ ఒక వర్గానికి కానీ పక్షపాతంగా వ్యవహరించనని దైవ సాక్షిగా నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను ప్రతిపాదిస్తున్నాను. ఫస్ట్ భారత
మన మార్నేని వెంకన్న గారు వైస్ చైర్మన్ గా ఉండాలని చెప్పేసి అని లక్ష్మారెడ్డి గారు బలపరిచిన నేను ఆహ్వానం
ఆ ప్రతిపాదించిన దాన్ని మీరు బలపరుస్తున్నారు.
బలపరుస్తున్నాను బలపరుస్తున్నాను.
Thank you sir. ప్రతిపాదించినటువంటి వారు వన్నం లక్ష్మ వెన్నం లక్ష్మారెడ్డి గారు మరియు బలపరిచిన వారు సూర్ణపు సోమయ్య గారు ఉన్నారా సార్?
లేదు.
ఓకే, వీరికి వీరికి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లుగా ప్రకటిస్తున్నాము. పోటీలో ఎవరు లేనందున సార్ సార్ ఒక్క నిమిషం సార్, కూర్చోండి కూర్చోండి సార్. చేతులు ఎత్తండి సార్, అంటే మద్దతుగా చేతులు ఎత్తాలి, దాన్ని అంతా కూడా వీడియోగ్రఫీ చేయాలి కాబట్టి ఆ వీరికి మన మార్నేని వెంకన్న గారికి ఫొటోస్
కవర్ అయ్యిందా మొత్తం? ఫోటో సైడ్ బాబు, అటు కూడా పంపి, అటు సైడ్ నుంచి కూడా.
సైడ్ సైడ్ నుంచి మొత్తం ఫొటోస్.
సార్ చేయి వస్తుంది, నేను నేను గంట పెట్టినా.
అదే ఎంత మంచిగా. ఇంతగానే వస్తలే పేపర్.
సార్, దయచేసి అందరూ కూడా సంతకాలు పెట్టాలి సార్. మీరు సంతకాలు పదవికి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లుగా అందరు గౌరవ సభ్యులందరికీ కూడా చాలా thanks sir. కొద్దిగా సంతకాలు పెట్టేంత వరకు కూడా కొద్దిగా సహకరి.
శ్రీ మార్నేని వెంకన్నను నేను
మహబూబాబాద్ పురపాలక సంఘం
మహబూబాబాద్ పురపాలక సంఘం
వైస్ చైర్మన్
వైస్ చైర్మన్ గా శాసనం ద్వారా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే.
గా శాసనం ద్వారా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని.